నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ కొమ్మూరి వేణుగోపాలరావు గారు రచించిన ప్రేమ నక్షత్రం ధారావాహిక నుండి 9వ భాగం వినేద్దామండి. హలో మీరా, ఏమిటి విచిత్రం అన్నాడు రామకృష్ణ వసుమతిని చూసిన ఆశ్చర్యంలో నుంచి తేరుకుని నవ్వుతూ. ఇదేమిటి సంఘటన ఎలా దాపురించింది? వసుమతి ధైర్యం తెచ్చుకుని అడిగింది. సావిత్రి ఉండే ఇల్లు ఇదేనా అని. అవును ఇదే. ఆమె ఉందా? ఉంది, లోపలికి రండి అన్నాడు. వసుమతి క్షణంసేపు సంకోచించింది. ఏం చెయ్యాలి? లోపలికి వెళ్ళటమా మానటమా? బయట చినుకులు పడుతున్నాయి. వర్షం పెద్దదయ్యే సూచనలు కానవస్తున్నాయి. ఏమైతే అయ్యిందని లోపలికి అడుగుపెట్టింది. పర్వాలేదు, లోపలికి వెళ్ళండి అన్నాడు. ఆమె సావిత్రి అని పిలుస్తూ లోపలి గదిలోకి వెళ్ళింది. ఏ అలగడి లేదు. అసలు ఇంట్లో ఇంకెవరైనా ఉన్నారా? ఇంతలో బయట చప్పుడైతే తల తిప్పి చూసింది. రామకృష్ణ తలుపు గడే వేస్తున్నాడు. చప్పున ముందు గదిలోకి వచ్చింది. అప్పటికే రామకృష్ణ తలుపు గడియ పెట్టి ఇటువైపు తిరిగాడు. అదేమిటి, తలుపు ఎందుకు వేశారు? రామకృష్ణ నవ్వాడు. వెయ్యాలనిపించింది. అదీకాక మా ఇంటి తలుపులు నేను వేసుకుంటే తప్పేంటి? ఇంకొక ఇంట్లో దూర తలుపులు వేయటం లేదుగా అన్నాడు. సావిత్రి ఉందా లేదా? లేదు. అంతేకాదు, ఇంట్లో నేను తప్ప ఇంకెవరూ లేరు, అంతా కలిసి పెళ్లికి వెళ్లారు అన్నాడు. వసుమతి గుండె గబగబా కొట్టుకుంది. ఒళ్ళంతా చెమటలు పోసినట్లయింది. తను ఎంత పొరపాటు చేసింది. తిన్నగా అన్నయ్య ఉండే కాలనీకి వెళ్ళిపోయినా బాగుండేది. అతి తెలివికి పోయి ఇంతటి అపాయంలో ఇరుక్కుంది. అయితే అబద్ధం ఎందుకు చెప్పారు? కారణం చాలా సింపుల్. మీరు ఆడపిల్ల కావటం ఒకటి, వయసులో ఉండటం రెండు, అందంగా ఉండటం మూడు అన్నాడు. తలుపులు తీయండి, నేను వెళ్ళిపోతాను. ఆహా, తీయను. ఎందుకు తీయరు? ఇందాక చెప్పిన కారణాల గురించే. అదీగాక బయట చప్పుడు విన్నారుగా, వర్షం బాగా పెద్దదైంది, మీరు తడిసిపోతారు అన్నాడు. తడిస్తే తడిశాను, తలుపు తీయండి. అది మీకిష్టమైనా నాకిష్టం లేదు. అదీగాక చీకటి, ఒంటరిగా ఉన్న ఆడపిల్ల ప్రమాదంలో ఇరుక్కుంటుంది అన్నాడు. ఇంతకన్నానా అనుకుంది వసుమతి వణికిపోతూ. సావిత్రి మీ ఫ్రెండా అడిగాడు. అవునన్నట్లు తల ఊపింది విధిలేక. మా చెల్లెలికి ఇంత అపురూపమైన ఫ్రెండ్ ఉండటం నా అదృష్టం. మీరు దాన్ని వెతుక్కుంటూ వచ్చిన సమయంలో అది లేకపోవటం అంతకన్నా అదృష్టం అన్నాడు. ఆమెకు ఏడుపు వస్తోంది. ఎలాగో ఆపుకుంటున్నది. తలుపు తీయండి ప్లీజ్. ఆహా, తీయను. ఆమె నివ్వెరపోతూ అతని మొహంలోకి చూసింది. ఒంట్లోని శక్తులన్నీ కూడదీసుకున్న ధైర్యం తెచ్చుకుంది. తీయగా అంది గట్టిగా.
తీయక ఏం చేస్తాను అనా? ఒంటరిగా ఉన్న ఆడపిల్ల చేతికి చిక్కితే ఏం చేస్తాను? రేప్ చేస్తాను అన్నాడు. ఆమె కాళ్ళు వశం తప్పుతున్నాయి. సరిగ్గా అదే సమయానికి బయట నుంచి ఎవరో తలుపు దబదబమని బాదారు. రామకృష్ణ మొహం వివర్ణమైంది. అరే, ఈ సమయంలో ఎవరొచ్చారు ఇక్కడికి అంటూ ఆలోచిస్తూ నిలబడిపోయాడు. బయట నుండి మళ్ళీ తలుపులు బాదుతున్నారు. మీరు లోపలి గదిలోకి వెళ్ళండి. మీరు ఇక్కడ ఉండటం నాకు ఇష్టం లేదు, త్వరగా అన్నాడు రామకృష్ణ. వసుమతి యుక్తాయుక్త విచక్షణా జ్ఞానాన్ని కోల్పోయింది. కళ్ళు చీకట్లు కమ్ముతున్న ఆ దశలో లోపలికే వెళ్లాలో బయటకు పోవటానికి ప్రయత్నించాలో నిర్ణయించుకోలేక తూలుతూ లోపలికి నడిచి వెళ్ళిపోయింది. రామకృష్ణ లోపలి గది తలుపు దగ్గరగా వేశాడు. తర్వాత ఒక్క క్షణం సందిగ్ధంగా నిలబడి వెళ్ళి వీధి తలుపు గెడే తీశాడు. హలో సురేష్ అన్న రామకృష్ణ కంఠం వసుమతికి వినిపించింది. ఒకవైపు నుంచి తెలివి తప్పుతున్నట్లు అనిపిస్తున్నా లేని ఓపిక తెచ్చుకుని తలుపు కొంచెం దగ్గరగా తెరిచి తిరిగి చూసింది. వెంటనే వెన్ను మీద కొరడా పెట్టి చళ్ళుమని మోగినట్లయింది. గుమ్మంలో సామర్లకోట నుంచి తనను వెంటాడుతున్న శైలజ మేనత కొడుకు ఆ స్ఫోటకపు మచ్చలు అతను నిలబడి నువ్వింట్లోనే ఉన్నావా అంటూ లోపలికి అడుగు పెడుతున్నాడు. వసుమతి కళ్ళు చీకట్లు కమ్మి శరీరం స్వాధీనం తప్పుతున్న దశలో ముందు గదిలో నుంచి మాటలు ఎక్కడి నుంచో అతి దూరంగా వినిపించి వినిపించనట్లు లీలగా వినిపిస్తున్నాయి. నీకోసం స్టేషన్కి వచ్చాను, ఎక్కడా కనిపించలేదు అంటున్నాడు రామకృష్ణ. ఇప్పుడెలా వచ్చావు అడిగాడు. దారిలో అనుకోకుండా ఏలూరులో దిగాల్సి వచ్చిందిలే, మళ్ళీ రైలు ఎక్కలేకపోయాను అన్నాడు సురేష్. ఏలూరులో దిగావా? దేనికి? సామర్లకోట నుంచి ఒక అమ్మాయిని వెంటాడుతున్నాను, తను ఏలూరులో దిగుతున్నానని టోకరా ఇచ్చింది. ప్లాట్ఫామ్ అంతా వెతుకుతూ ఉండేసరికి రైలు అందుకోలేకపోయాను చెప్పాడు. అయితే అమ్మాయిలను బాగా వేటాడుతున్నావు అన్నమాట. ఎవరేమిటి, ఆ అమ్మాయి ఎలా ఉంటుంది అడిగాడు రామకృష్ణ. ఎవరో తర్వాత చెప్తాను, అందంగా ఉంటుంది, పసుపు రంగు చీర అదే రంగు జాకెట్టు వేసుకుంది అన్నాడు సురేష్. తర్వాత వసుమతికి ఒళ్ళు తెలియలేదు, ఏం జరిగిందో కూడా తెలియదు. పసుపు రంగు చీర జాకెట్టు. బయట రామకృష్ణ ముఖంలో రంగులు మారాయి. యాదృచ్ఛికంగా స్టేషన్లో కనిపించి అనుకోని రీతిలో తన ఇంట అడుగుపెట్టిన అమ్మాయినా ఇతను వెంటాడుతున్నది. ఏంటి రామకృష్ణ అలా అయిపోయావు, నువ్వు ఆ అమ్మాయిని చూసావా అడిగాడు సురేష్. ఆ చూశాను. ఎక్కడ చూసావు? విజయవాడ స్టేషన్లో నిన్ను రిసీవ్ చేసుకుందామని వచ్చి రైల్లో నుంచి అలాంటి అమ్మాయి దిగుతూ ఉంటే చూశాను అన్నాడు రామకృష్ణ. సురేష్ ముఖంలో కోపము చిరాకు తాండవించాయి. అయితే నన్ను నిజంగానే బోల్తా కొట్టించిందన్నమాట. ఏలూరులో దిగబడిపోయి బస్సును వెంటనే క్యాచ్ చేసి ఇక్కడికి చేరుకున్నాననుకో, ఎటువైపు వెళ్ళిందో గమనించావా అన్నాడు. సురేష్ అతనికి మంచి స్నేహితుడే, కానీ ఆ సమయంలో రామకృష్ణకు నిజం చెప్పాలనిపించలేదు. అంతేకాదు స్నేహితుడి ఉనికి ఇప్పుడు రుచించటం లేదు.
అందమైన ఆడపిల్ల కనిపిస్తే నేను వెంట పడకుండా వదలనని నీకు తెలుసుగా. ఆ అమ్మాయి గుంటూరు వెళ్ళే రైలు ఎక్కింది. అవును గాని ఏమిటి కాదా, ఎందుకు ఆమెను ఫాలో అవుతున్నావు అన్నాడు రామకృష్ణ. నేను ఈ ఊరు బయలుదేరటానికి కారణం వేరు. అనుకోకుండా సామర్లకోటలో కనిపించేసరికి ఆమె ద్వారా కొన్ని విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఫాలో అయ్యాను అని సురేష్ వాచి చూసుకుని, అరే ఒక అతన్ని 9ంటికల్లా కలుసుకుంటానన్నాను, టైం అవుతోంది, నేను వస్తాను అన్నాడు. రామకృష్ణ లోపల సంతోషించినా, ఈ వర్షంలోనా ఇప్పుడెలా వెళ్తావు అన్నాడు బయటికి. వర్షం రాని పిడుగులు పడని అతన్ని కలుసుకుని తీరాలి, అసలు నేను ఈ ఊరొచ్చిందే అందుకు, వస్తా అంటూ బయటకు వెళ్ళిపోయాడు. రామకృష్ణ త్వరగా వెళ్ళి తలుపులు గడివేసి హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నాడు. లోపల అమ్మాయి ఏం చేస్తోంది? ఆతృతగా దగ్గరగా వేసిన తలుపులను తోసుకుని లోపల గదిలోకి వెళ్ళాడు. వసుమతి నేల మీద స్మృతి విహీనురాలై పడుంది. పక్కనే సూట్ కేసు పడుంది. అయ్యో అనుకుంటూ రామకృష్ణ మోకాళ్ల మీద కూర్చుని ఆమె ముఖం మీదకు వంగి ఏమండి ఏమండి అని పిలిచాడు. ఆమెలో చలనం లేదు. అతని చేత్తో ఆమె రెండు బొగ్గలు పట్టుకుని తలని అటు ఇటు కదుపుతూ పిలిచాడు. అప్పటికీ ఆమెలో చలనం లేదు. అతనికేం చేయాలో తోచలేదు. పైపెచ్చు భయం కూడా వేసింది. అలా భయం వేసిన స్థితిలో కూడా ఆమె నేల మీద నిస్సహాయంగా పడి ఉండటం బాధను పెంచింది. ఒక చేతిని మెడ కింద మరొక చేతిని కాళ్ల కింద వేసి ఆమెను లేవనెత్తి పక్కనే ఉన్న మంచం మీద పడుకోబెట్టి ఒక్క క్షణం అలసట తీర్చుకున్నాడు. తర్వాత ఏదో తోచి లోపలికి వెళ్ళి ఓ గ్లాస్తో మంచినీళ్ళు తీసుకొచ్చి కొంచెం కొంచెంగా ముఖం మీద చల్లాడు. వసుమతి నెమ్మదిగా కళ్ళు విప్పింది. ఒక్క నిమిషం ఆమెకు ఎక్కడుందో అర్థం కాక అయోమయ అవస్థలో ఉండిపోయింది. తర్వాత జరిగిందంతా గుర్తుకొచ్చి పూర్తిగా తెలివిలోకి వచ్చింది. తన ముఖంలోకి ముఖం పెట్టి చూస్తున్న రామకృష్ణ వంక భయం భయంగా చూసింది. తలుపులు గడియ పెట్టాక అతను అన్న మాటలు చెవిలో గింగురుమంటున్నాయి. చేతులు రెండు దగ్గరకు చేర్చి దీనంగా ఏడుపు గొంతుతో నన్ను వదిలేయండి, దండం పెడతాను అంది. రామకృష్ణకు ఆమెను చూస్తే జాలేసింది. అదేమిటండి, నేను అన్నది నిజమేననుకున్నారా? ఊరికినే మిమ్మల్ని ఏడిపించడానికి అన్నాను అన్నాడు. వసుమతిలో పిరికితనం ఎగిరిపోయి ఎక్కడలేని సంతోషం కలిగింది. నిజంగానా అంది. నిజమండి, నేను దుర్మార్గుణ్ణి కాదు. ఆ మాటకొస్తే ఆడపిల్లల్ని రేపు చేసేటంత తెగింపు నాలో ఉందని నేను అనుకోను అన్నాడు. వసుమతి ముఖంలో మళ్ళీ గగురుపాటు. అతను అంది. ఎవరు, సురేషా? వాడు వెళ్ళిపోయాడు. నన్ను చూశాడా? లేదు, అవకాశం లేదు. మీ గుర్తులు చెప్పగానే గుంటూరు రైలు ఎక్కారని అబద్ధం చెప్పాను. విసుక్కుని ఏదో అర్జెంటు పనుందని వెళ్ళిపోయాడు. అతను మీ ఫ్రెండా? రామకృష్ణ తల ఊపాడు అవునన్నట్లుగా. అతన్ని రిసీవ్ చేసుకోవటం కోసమే నేను స్టేషన్కి వచ్చాను అన్నాడు. అతను మళ్ళీ వస్తే? ఈ అనుమానం రామకృష్ణ కూడా లేకపోలేదు. అతను దుర్మార్గుడు కాకపోని మగవాడు. రాత్రివేళ వర్షం కురిసే సమయంలో అందమైన ఆడపిల్లతో ఇంట్లో ఎవరూ లేని తరుణంలో కలిగే అనుభూతిని పోగొట్టుకోవటం ఇష్టం లేదు.
రాడులేండి, వస్తే నేనేదో రకంగా మేనేజ్ చేస్తాను, లోపలికి రానివ్వను అన్నాడు. వసుమతి అతని వంక కృతజ్ఞతాభావంతో చూసింది. మీ గురించి ఏదో అనుకున్నాను, మీరు చాలా మంచివారండి అంటూ లేచి కూర్చోబోయింది. మీరు అప్పుడే లేవకండి, చాలా నీరసంగా ఉన్నారు, ఉండండి హార్లిక్స్ కలుపుకుని వస్తాను అంటూ వంటింట్లోకి వెళ్ళాడు. అతను హార్లిక్స్ కలిపి 2 గాజు గ్లాసుల్లో పోసి యువతలకు వచ్చేసరికి వసుమతి గోడ కానుకుని కూర్చుని ఆలోచిస్తూ కనపడింది. అరే కూర్చున్నారా, వద్దని చెప్పానుగా అంటూ ఆమెకు ఒక గ్లాస్ అందించాడు. పర్వాలేదులేండి, ఇప్పుడు కొంత బాగానే ఉంది, నిలబడి ఉన్నారు, కూర్చోండి అంది వసుమతి మర్యాదగా. గదిలో వేరే కుర్చీ లేదు. రామకృష్ణ మొహమాట పడుతూ ఆలోచిస్తున్నాడు. పర్వాలేదు, ఇలా కూర్చోండి అంది వసుమతి కొంచెం పక్కకు జరిగి. కొంతసేపటి క్రితమే రేప్ చేస్తానని బెదిరించిన మనిషి మీద ఆమెకిప్పుడు ఎనలేని సదభిప్రాయం కుదిరింది. సృష్టిలోని రహస్యం ఇదే. స్త్రీ పురుషుల మధ్య సంబంధ బాంధవ్యాలు కాంతి వేగం కన్నా ఎక్కువ వేగంతో పరిగెడుతూ ఉంటాయి. రామకృష్ణ మంచం మీద ఓ పక్కగా కూర్చున్నాడు. ఇప్పుడు చెప్పండి, మా సావిత్రి మీకు ఎలా స్నేహితురాలు? వసుమతి చెప్పింది. ఓహో మీరేనా? దాని అడ్రస్ ఇంగ్లీష్లో రాసి ఫ్రమ్ అడ్రస్ హిందీలో రాస్తుండేవారు అన్నాడు. వసుమతి నవ్వి అవునన్నట్లు తల ఊపింది. అది సరే, మీరు ఈ ఊరెప్పుడు దేనికొచ్చారు? మా అన్నయ్యను కలుసుకోవటానికి. ఈ ఊళ్ళో మీ అన్నయ్య ఉన్నాడా? ఆమె తల ఊపింది. జనతా ఫార్మస్యూటికల్స్లో రీసెర్చ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు. రామకృష్ణ ఉలిక్కి పడ్డాడు. అయితే తన కలవరపాటును బయటకు కనపడనివ్వలేదు. పేరేమిటి? ఫణి అండి. రామకృష్ణ మరింత ఉక్కిరిబిక్కిరయ్యాడు. మీకు తెలుసా మా అన్నయ్య? యథాలాపంగా అడిగింది వసుమతి. తెలీదు, నేను బ్యాంకులో పనిచేస్తున్నాను అన్నాడు. ఇద్దరూ హార్లిక్స్ తాగటం పూర్తయింది. గ్లాసు కింద పెట్టడానికి ఆమె లేవబోయింది. మీరు లేవకండి, ఇలా ఇవ్వండి. ఆమె చేతిలోని గ్లాస్ అందుకుని లేచి కింద పెట్టాడు. నేను బొత్తిగా అపరిచితను, ఎందుకింత గారాబం చేస్తున్నారు? అడిగింది వసుమతి. మీరు నాకు అపరిచిత ఎలా అవుతారు? ఒకటి మా చెల్లెల స్నేహితులు, రెండు చెప్పబోయి మధ్యలో ఆగిపోయాడు. ఆగిపోయారు? కొన్ని గంటలుగా మీరు నాకు స్నేహితులు, మిమ్మల్ని రక్షించే అవకాశం నాకు ఇచ్చారు కాబట్టి ఆ మాట చెప్పుకునేందుకు నాకు హక్కుంది అన్నాడు. ఆమె మనసారా నవ్వింది. మీరు భలేగా మాట్లాడతారే అంది. బయట వర్షం ఏమాత్రం తగ్గలేదు. ఉన్నట్టుండి ఏవేవో చప్పుళ్ళు వినపడుతున్నాయి. అవును, మీరు వచ్చిన వారు అన్నయ్యను కలుసుకోవటానికి సరాసరి వెళ్లకుండా మధ్యలో ఇటు దేనికి వచ్చారు అన్నాడు. నన్ను వెంటాడుతున్న మనిషిని తప్పించుకోవటానికి. అసలు అతను మిమ్మల్ని దేనికి వెంటాడాల్సి వచ్చింది?
దేనికంటే? రామకృష్ణ మొహంలోకి చూస్తూ ఆగిపోయింది. ఒక పక్క మనసులోని బాధ చెప్పుకోవాలనుంది. కానీ కొన్ని గంటల క్రితమే పరిచయమైన కొత్త మనిషి. ఈ ఆలోచన ఆమెకు నచ్చలేదు. అతను కొత్త మనిషి అనుకునేందుకు ఆమె మనసు అంగీకరించలేదు. ఆగిపోయారు, చెప్పండి. ఆమె కంటికి అతను అత్యంత ఆప్తుడిలా గోచరిస్తున్నాడు. అసలే ఉదయం నుండి అనేక సంఘటనలకు లోనై మనసంతా వేదనగా ఉంది. తన కుటుంబ చరిత్ర అంతా ప్రకృతి సృష్టించిన ఆ మధుర సమయంలో అతనితో చెప్పుకుంటే ఊరట కలిగేట్లు తోచింది. అతనికంతా చెప్పేసింది. అన్నయ్య, శైలజ, ప్రణయం, పరిణయం, ఉద్యోగం, అవివాహితులుగా నటించటం, ఈ ఆర్థిక వ్యవస్థలో తమ నలుగులాట. రామకృష్ణ నిర్ఘాంతపోయి వింటున్నాడు. ఏమిటిది, నిజమేనా? అతనిలో ఆలోచన తరంగాలు ఉవ్వెత్తున లేస్తున్నాయి. మనసు కల్లోల సముద్రంలా అయిపోతున్నది. క్రమంగా అలసిపోయినట్లు బుద్ధి మందగించిపోయింది. మెదడు మొద్దుబారిపోయింది. ఏమిటండి అలా ఉండిపోయారు అంది. అతనికి వినపడలేదు. మిమ్మల్నే యాండి, మిమ్మల్నేనండి. అతని లోకంలోకి వచ్చాడు. అలా అయిపోయారు. మా కథ మీకు ఆశ్చర్యం అనిపించింది కదూ? అవును అన్నాడు. చాలా రాత్రి అయింది, మీరు పడుకుని విశ్రాంతి తీసుకోండి, నేను ఆ గదిలోకి వెళ్తాను అన్నాడు. నాకు నిద్ర రావటం లేదు. పడుకోండి, అదే వస్తుంది, ప్లీజ్. అతడు ఆమెను బుజ్జగించి పడుకునేలా చేసి ముందు గదిలోకి వచ్చాడు. కాసేపు గదిలో అటు ఇటు తిరిగి కిటికీ దగ్గరకు వచ్చి నిలబడి రెక్కలు తెరిచాడు. బయట చీకట్లో ఏమీ కనపడటం లేదు. హోరున శబ్దం, వర్షపు జల్లు మాత్రం కిటికీలో నుంచి అతని మీద పడి మనిషిని తడిపేస్తున్నది. అయినా లెక్క చేయకుండా అలాగే నిలబడ్డాడు. కల్నల్కు మెలకు వచ్చి కళ్ళు విప్పి చూశాడు. గదిలోకి వెలుతురు ప్రవేశించింది. అన్నీ స్పష్టంగా కనపడుతున్నాయి. తను చాప మీద పడుకుని ఉన్నాడు. ఒళ్ళంతా చిన్న చిన్న కట్లున్నాయి. అటు ఇటు కదిలాడు. నొప్పులుగా ఉన్నాయి కానీ భరించలేనంత బాధేం లేదు. రాత్రి జరిగిన సంఘటనలన్నీ జ్ఞాపకం వస్తున్నాయి. తాను నెల్లూరు నుంచి జీపు డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నాడు. చీకటి, ఇందులో పెనుగాలితో వర్షం. వైపర్స్ ఎంత పనిచేసినా అద్దాలకు మంచు కమ్మినట్లయి దారి సరిగ్గా కనపడలేదు. అయినా ఆగకుండా మొండిగా పోనిచ్చాడు. ఫలితంగా ఓ చెట్టుకు గుద్దేశాడు. తెలివి తప్పలేదు. పురుషోత్తం తనను రక్షించి తీసుకొచ్చాడు. సపర్యలు చేశాడు. తర్వాత మెల్లిగా తనకు నిద్ర పట్టింది. కల్నల్ లేచి కూర్చున్నాడు. పర్వాలేదనిపించింది. మెల్లిగా లేచి నిలబడ్డాడు. నీరసంగా ఉంది కానీ శరీరం స్వాధీనంలోనే ఉంది.
I'm all right అనుకుంటూ నెమ్మదిగా నడిచి దగ్గరగా వేసి ఉన్న తలుపులు తెరుచుకుని బయటకు వచ్చాడు. మబ్బుల చాటు నుండి అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడు, వెలుతురులో ఆ చిన్న ఊరు, దగ్గరలో ఉన్న పెద్ద పెద్ద చెట్లు, ఆ చెట్టును గుద్దుకుని ఉన్న జీపు. పురుషోత్తం ఎప్పుడు వెళ్ళాడో కానీ ఎవరో మెకానిక్ను తీసుకొచ్చి జీపు పరీక్ష చేయిస్తున్నాడు. కల్నల్ వాళ్ల వంక చూస్తూ నిలబడ్డాడు. కొంతసేపటికి పురుషోత్తం తలెత్తి కల్నల్ని చూసి పలకరింపుగా నవ్వి జీపును వదిలి దగ్గరగా వచ్చాడు. అప్పుడే లేచారేం సార్, కాసేపు రెస్ట్ తీసుకోలేకపోయారా అన్నాడు. మెలకు వచ్చేసింది అన్నాడు కల్నల్. ఎలా ఉంది సార్ ఇప్పుడు మీ ఒంట్లో? కల్నల్ తన శరీరం వంక ఓసారి చూసుకున్నాడు. పెద్ద దెబ్బలేం కాదు, I'm all right అన్నాడు. మొహం కడుక్కోండి సార్, టీ తయారు చేస్తాను. అతను మొహం కడుక్కోవటానికి నీళ్లు అవి ఏర్పాటు చేశాడు. టవల్ అందించాడు. కూర్చోవటానికి విరిగిన కూడున్న కుర్చీ ఉంటే వేశాడు. వేడివేడి టీ ఇచ్చాడు. You did a great job to me అన్నాడు కల్నల్ టీ తాగుతూ. పురుషోత్తం ఏమీ జవాబివ్వలేదు. అతని ముఖంలో ఏ భావమూ కనిపించలేదు. ఏం చేస్తున్నావు ఇక్కడ? కల్నల్ తన నిశితమైన చూపులతో ఇల్లంతా కలే చూశాడు. పురుషోత్తం అనుభవిస్తున్న దారిద్ర్యం అతనికి అర్థమైంది. బయటకేం మాట్లాడలేదు. జీప్ ఎలా ఉంది అడిగాడు. ఎక్కువగా దెబ్బతినలేదు, పనిచేస్తుంది, చిన్న రిపేర్ ఉంది, ఇక్కడే ఉండండి సార్ చూసొస్తాను అని పురుషోత్తం బయటకు వెళ్ళాడు. కల్నల్ టీ తాగటం ముగించి లేచి నిలబడ్డాడు. ఎదురుగా గోడకు అల్మరా ఉంది. తలుపులు తెరుచున్నాయి. లోపల అరలో చిన్న అద్దం కనపడుతోంది. తన మొహం ఎలా ఉందో చూసుకోవాలనిపించింది. అల్మరా దగ్గరకు వెళ్ళి అద్దం చేతిలోకి తీసుకున్నాడు. అందులోకి మొహం చూసుకోబోతూ ఉండగా పక్కనే ఉన్న చిన్న ఫోటో కనిపించింది. ఉలిక్కి పడ్డాడు. అద్దం లోపల పెట్టేసి ఫోటో చేతిలోకి తీసుకున్నాడు. కన్నార్పకుండా చూశాడు. సో this is. అతని పెదవుల మీద అలవాటైన చిరునవ్వు అవతరించింది. ఆ త్రుటిలో అది ధ్వని తరంగాలుగా మారి అలలు అలలుగా గదంతా వ్యాపించింది. ఫోటో లోపల పెట్టేసి గదిలో నుంచి బయటకొచ్చాడు. అతన్ని చూసి జీపు దగ్గర నుంచి పురుషోత్తం నడిచొచ్చాడు. అప్పటికే ఆ ఊళ్ళో సందడి మొదలైంది. కొంతమంది జనం జీపు దగ్గర గుమిగూడి చోద్యం చూస్తున్నారు. Ready sir, you can travel చెప్పాడు పురుషోత్తం. Thank you. Colonel చేయి చాపి కరచాలనం చేశాడు. నువ్వు చేసిన సహాయం తక్కువది కాదు అన్నాడు. పురుషోత్తం మళ్ళీ జవాబివ్వలేదు. అతని మొహంలో ఏ భావమూ లేదు. మీకు నీరసంగా ఉంటే తోడొస్తాను అన్నాడు తర్వాత. No no, I can drive alone. Colonel కదిలి జీప్ దగ్గరకు నడిచాడు. కూర్చుని సెల్ఫ్ లాగాడు. జుయ్యమన్న చప్పుడుతో ఇంజన్ స్టార్ట్ అయింది. పురుషోత్తం ఏమీ మాట్లాడలేదు. జీపు కదిలింది.
సరిగ్గా 10 గంటలకు కల్నల్ ఆఫీస్కి వచ్చాడు. రూమ్లోకి వెళ్తుంటే కమలామణి తల ఎత్తి అతని మొహంలోకి చూసింది. అక్కడి రూల్స్ ప్రకారం ఆమె సీట్లో నుంచి లేవనక్కర్లేదు, విష్ చేయనక్కర్లేదు. అతను ఆమె ముఖంలోకి చూసి నవ్వి లోపలికి వెళ్ళిపోయాడు. సాధారణంగా ఆఫీసులోకి ప్రవేశిస్తున్నప్పుడు అతను ఎవరి మొహాల్లోకి చూడడు. నా వంక చూసి ఎందుకు నవ్వాడు చెప్పమా అనుకుంటూ కమలామణి ఆలోచనలో పడిపోయింది. కల్నల్ తన సీట్లోకి వెళ్ళి కూర్చున్నాడు. ఫుల్ సూట్లో ఉన్నాడు. చేతిలో పైప్ కాలుతోంది. రివాల్వింగ్ చైరును అటు ఇటు ఊపుతూ గ్లాస్ విండోలో నుంచి ఆఫీస్ హాల్లోకి చూశాడు. అంతా ఎవరి పనుల్లో వారు మునిగున్నారు. అసిస్టెంట్ మేనేజర్ వల్లభరావు తన గదిలో నుంచి బయటకు వచ్చి అకౌంటెంట్ దగ్గరికి వెళ్ళి ఏదో చెప్పి మళ్ళీ గదిలోకి వెళ్ళిపోయాడు. టైపిస్టు రాధారాణి చకచకమని కాగితాల మీద టైప్ చేస్తోంది. యువతల గదిలో సెక్రటరీ విజయకుమారి సీరియస్గా పెండింగ్లో ఉన్న లెటర్గా అవును డ్రాఫ్ట్ చేస్తోంది. కల్నల్ ఒక్క నిమిషం కళ్ళు మూసుకున్నాడు. ఒక్క నిమిషం అంతే, నిర్ణయానికి వచ్చాడు. అతని పెదవుల మీద నుంచి అలలు అలలుగా నవ్వు కదిలింది. బజర్ నొక్కాడు. పరశురాం లోపలికి రాగానే సెక్రటరీ విజయ్ కుమార్ని నేను రమ్మంటున్నానని చెప్పు అన్నాడు. పరశురాం వెళ్ళిపోయాడు. మరొక నిమిషం గడిచాక విజయకుమారి తన సీట్లో నుంచి లేచి అతని గదిలోకి వచ్చింది. ఎస్ సార్ అంది. పురుషోత్తంని ఉద్యోగంలో నుంచి తీసేశాక ఇంతవరకు మన కంపెనీ నుండి డిస్మిస్ ఆర్డర్స్ ఇవ్వలేదు. ఈరోజు ఇంకొక వ్యక్తికి ఇవ్వాల్సి వస్తుంది. Yes sir. Matter చెప్తున్నాను, రాసుకోండి, తర్వాత డ్రాఫ్ట్ చేద్దురు గాని. ఈ కంపెనీ రూల్స్ మీకు తెలుసు. ఇక్కడ నిబంధనలకు వ్యతిరేకంగా ప్రవర్తించే వారికి ఉద్యోగాలు తీసివేయబడతాయని తెలుసు. అయినా మీరు ఉల్లంఘించారు. ఆనాడు పురుషోత్తం నియమబద్ధం కాని వేళలో వచ్చి కలుసుకుంది మిమ్మల్ని. అతను శిక్షించబడ్డాడు. కానీ ఇన్నాళ్ళు మీరు ఈ విషయం కప్పిపుచ్చారు. మీ నేరం మా దృష్టిలోకి వచ్చింది కాబట్టి ఈ రోజు నుంచి మిమ్మల్ని ఉద్యోగంలో నుంచి తీసివేయటమైనది. అతను లెటర్ చెప్తున్నాడు. వణుకుతున్న చేతుల్ని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నిస్తూ విజయకుమారి అడిగింది, సార్ ఇది ఎవరికి అడ్రస్ చేయాలి? టు మిస్ విజయకుమారి చెప్పాడు కల్నల్. ఆయన నవ్వు అలలు అలలుగా గదంతా వ్యాపించింది. విజయకుమారి ముఖాన నెత్తురు చొక్కలేనట్లు పాలిపోయింది. Am I correct? Yes sir వణుకుతున్న గొంతుతో అంది. నా ప్రిన్సిపల్స్ నీకు తెలుసు. So you have lost the job. Thank you sir. ఆమె తలదించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతోంది. 1 minute. ఆమె ఆగింది. కోటు జేబులో నుంచి ఒక బరువైన కవర్ తీశాడు. Take it. ఏమిటి సార్? నియమాలు ఉల్లంఘించినందుకు నిన్ను ఉద్యోగంలో నుంచి తీసేశాను. కానీ నీ ఫ్రెండ్ పురుషోత్తం నేను ఆపదలో ఉన్నప్పుడు కాపాడినందుకు ఇది నా కానుక. ఇందులో 20,000 రూపాయలు ఉన్నాయి. అతని జీవిత నిర్మాణానికి ఇది అవసరమవుతుంది. వెళ్ళి ఆ నూతన మార్గంలో ప్రయాణం చెయ్యి అన్నాడు. తీసుకోవాలా వద్దా? ఆమెకేమీ పాలుపోవటం లేదు. తలెత్తి అతని మొహంలోకి ప్రశ్నార్థకంగా చూసింది. ప్లీజ్ యాక్సెప్ట్, సాధ్యమైనంత సౌమ్యంగా అన్నాడు.
ఒక్క క్షణం తటస్థంగా నిలబడి చెయ్యి చాచి ఆ కవర్ అందుకుని thank you sir అని వినిపించి వినిపించనట్లుగా అని అక్కడి నుంచి నెమ్మదిగా వెళ్ళిపోయింది. కల్నల్ రివాల్వింగ్ చైర్లో ఓసారి అటు ఇటు ఊగిసలాడాడు. పైప్ నోట్లో ఉంచుకుని గట్టిగా పీల్చి నిండుగా పొగ వదిలాడు. ఏం చేశాను? నేనేం చేశాను? Am I correct? 5 నిమిషాల ఆలోచనల తాకిడిలో ప్రశ్నా జవాబుల సమరంలో నలిగాడు. చివరికి ముఖాన సంతృప్తి ఆవరించింది. నేను సమంజసంగానే ఆలోచించాను. Yes, I stand on my principles అనుకున్నాడు. ఫణి స్నానం చేయటం ముగించి డ్రెస్ చేసుకుని తలుపులు తెరుచుకుని బాల్కనీలోకి వచ్చాడు. శైలజ ఇంటి తలుపులు వేసున్నాయి. అతనికి లోపల అదురుగానే ఉంది. తామిద్దరూ కలిసి రావటం చూడమణి చూసిందా? తన దృష్టిలో ఆమె రంగు, రుచి, వాసన లేని వ్యక్తి. ఏమాత్రం తేడా వచ్చినా భరించలేదు. వసుమతి ఉత్తరం అతని చెవుల్లో గుంగురుమంటోంది. తమ ఉద్యోగాలు ఊడిపోతే? అప్రయత్నంగా పక్కకు చూసి ఉలిక్కిపడ్డాడు. ఇదేమిటి, వసుమతి ఆకాశం నుండి ఊడిపడ్డట్టు ఇటువైపు నడిచొస్తోంది. కళ్ళు అప్పగించి చూస్తున్నాడు. చేతిలో సూట్ కేసుతో వసుమతి దగ్గరగా వచ్చింది. అతన్ని చూడగానే ఆమె కళ్ళల్లోకి కాంతి వచ్చింది. అన్నయ్య అంది ఆనందంగా. చెల్లెల్ని చూసినందుకు అతనికి చాలా సంతోషంగా ఉంది. లోపలికి రా అన్నాడు ఆదరంగా. ఇద్దరు గదిలోకి వెళ్ళాక ఎప్పుడొచ్చావు అడిగాడు. వసుమతి జవాబు కోసం తడుములాడింది. జరిగింది చెప్పడానికి బిడియంగా ఉంది. అబద్ధం చెప్పడానికి నోరు రావటం లేదు. రాత్రి వచ్చానన్నయ్య. అప్పుడు బాగా వర్షం వచ్చింది. చీకట్లో ఇంత దూరం రావటానికి భయం వేసింది. దానికి తోడు వాడు లేడు, వదిన మేనత్త కొడుకు. వాడు సామర్లకోట నుండి నా వెంట పడ్డాడు. వాడిని తప్పించుకోవటానికి సావిత్రి అని నా పెన్ ఫ్రెండ్ ఉందిలే, రాత్రికి వాళ్ళ ఇంట్లో తలదాచుకున్నాను చెప్పింది. కూర్చో వసు ముందు. వసుమతి సూట్ కేసు కింద పెట్టి మంచం మీద కూర్చుంది. కాఫీ తెప్పించనా? ఇప్పుడు వద్దన్నయ్య, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తాగొచ్చాను. బాగా చిక్కిపోయావన్నయ్యా అంది. ఫణి నవ్వాడు. ఇంకా ఆ మాట అనలేదేమా అని చూస్తున్నాను. ఈ మధ్య వెయిట్ చూసుకుంటే 2 కిలోలు పెరిగాను. ఆ మిషన్ తప్పై ఉంటుందిలే. అవును కానీ అన్నయ్య, వదినెక్కడుంది? ఇక్కడే. ఇక్కడే అంటే ఈ ఇంట్లోనా? అమ్మో, ఇంకేమైనా ఉందా? ఎదురుగా ఉన్న కాటేజీలో ఉంటుంది చెప్పాడు. అయితే ఇంకేం ఎదురెదురుగా ఉన్నారన్నమాట, భలే ఛాన్స్లే అంది. ఆ ఛాన్సే నిట్టూర్పు అణుచుకుంటూ అన్నాడు. వదిన్ని చూడాలనుందన్నయ్య, ఒకసారి వెళ్ళిరానా అంది వసుమతి ఉత్సాహంగా. వద్దు వసు, నువ్వు నా చెల్లెలవని అందరికీ ఎలాగూ తెలుస్తుంది. నువ్వు వెళ్ళి శైలును కలుసుకుంటే ఇక్కడ సిఐడీలు చాలామంది ఉన్నారు, ఇట్టే కూపీ లాగేస్తారు అన్నాడు. మరెలా అన్నయ్య? దూరం నుంచి చూసి సంతోషించాలి అంతే. అవును, అక్కడ పరిస్థితులు వివరంగా చెప్పు.
వసుమతి తన ఇంటి ఆర్థిక ఇబ్బందులు, కుటుంబం బజారును పడే పరిస్థితి రావటం, తాను ఒంటరిగా ఆ కష్టాలను ఈదుకు రాలేకపోవటం, శైలజ మేనత్త కొడుకు అడపాదడపా వచ్చి వీళ్ళ ఆచూకీ ఇవ్వమని పీడిస్తూ ఉండటం అన్నీ ఆవేశంగా పూసగుచ్చినట్లు ఏకరువు పెట్టింది. పిల్లల్ని తాను కంట్రోల్ చేయలేకపోతున్నానని గోల పెట్టింది. చివరికి నువ్వు ఒకసారి పెద్దాపురం రావాలన్నయ్యా అంది. వస్తానమ్మా, ఇప్పుడు కాదు, కంపెనీ రూల్స్ ప్రకారం సెలవు దొరకటానికి ఇంకా టైం ఉంది అంటూ ఉండగా బయట నుండి ఎవరో తలుపు తోసిన చప్పుడయింది. తల తిప్పి చూసేసరికి రామకృష్ణ లోపలికి వస్తున్నాడు. అతన్ని చూసిన వసుమతి నిశ్చేష్టురాలయ్యింది. ఇదేమిటి, ఇతను ఇక్కడికి దేనికొచ్చాడు? రామకృష్ణ వసుమతిని గమనించనట్లు నటిస్తూ, what brother, రాత్రి స్టేషన్లో నా కన్ను కప్పి ఎటు వెళ్ళావు? నీకోసం తెగ వెతికాను అన్నాడు. నా ఫ్రెండ్ వచ్చాడుగా, అతనితో వెళ్ళాను అన్నట్లు ఇది నా చెల్లెలు వసుమతి. వసు, ఇతను నా ఫ్రెండ్ రామకృష్ణ, మా కంపెనీలోనే పనిచేస్తున్నాడు, పరిచయం చేశాడు. రామకృష్ణ ఆమె వంక చిలిపిగా చూసి చిరునవ్వు నవ్వాడు. వసుమతి షాక్ నుంచి ఇంకా కోలుకోలేదు. ఇతను అన్నయ్య స్నేహితుడా? పైగా ఇదే కంపెనీలో పనిచేస్తున్నాడా? తను ఎంత పొరపాటు చేసింది? అన్నా వదినల జీవిత రహస్యం ఇతనికి చెప్పేసింది. ఇతను ఏమీ తెలియనట్లు ఎంత సావధానంగా విన్నాడు. తన వల్ల అన్నయ్యకు వదినకు అపకారం జరగబోతోంది. తన వల్ల అరిష్టం దాపురించబోతున్నది. వసుమతి కళ్లల్లో నీళ్లు తిరుగుతున్నాయి. నిల్చోలేక తడబడుతున్న అడుగులతో బాల్కనీలోకి వెళ్ళిపోయింది. ఫణి జరిగేదంతా తెల్లబోయి చూస్తూ నిల్చున్నాడు. అతనికి అయోమయంగా ఉంది. రామకృష్ణ అన్నాడు, మీ చెల్లెలు నాకు రాత్రే పరిచయమైంది. మా చెల్లెలు సావిత్రికి ఈమె స్నేహితురాలు. రాత్రి మా ఇంట్లోనే గడిపింది. ఫణికి కొంచెం కొంచెం విషయం అర్థమవుతుంది. అంతేకాదు ఫణి, ఆమె చాలా విషయాలు చెప్పింది అన్నాడు. ఏం చెప్పింది? అదే వివాహ రహస్యం గురించి. రామకృష్ణ అతనికి దగ్గరగా వచ్చాడు. మొహంలోకి కళ్ళల్లోకి గుచ్చిగుచ్చి చూస్తున్నాడు. ఏమంటాడు ఇతను? బెదిరిస్తాడా? ఉన్నట్లుండి రామకృష్ణ ఫణి కాళ్ళ మీద వాలిపోయాడు. ఫణి, నన్ను క్షమించు ప్లీజ్. అరే ఇదేమిటి? చప్పున వెనక్కు జరిగి అతని భుజాలు పట్టుకుని పైకి లేవదీస్తూ అన్నాడు ఫణి. రామకృష్ణ కళ్ళ నుండి నీళ్లు కారుతున్నాయి. అవును బ్రదర్, నీ ముందు నీ భార్య గురించి ఇష్టం వచ్చినట్లు పేలాను. ఆమెకు ప్రేమ లేఖ నా కోసం రాసి పెట్టమని భర్తవైన నిన్ను వేధించాను. నా పాపానికి నిష్కృతి లేదు బ్రదర్, బాధగా అన్నాడు. ఫణి కరిగిపోయాడు. రామకృష్ణ, ఇదంతా నువ్వు తెలిసి చేసింది కాదు, నేనేం మనసులో పెట్టుకోలేదు. అతని దగ్గరకు తీసుకుని కావలించుకుంటూ అన్నాడు. బ్రదర్, నిజంగా నువ్వు నన్ను క్షమించావా? నిజంగా బ్రదర్ అన్నాడు ఫణి. బాల్కనీలో నిలబడ్డ వసుమతి వెనుతిరిగి ఆ దృశ్యం చూసింది. అర్థమైంది. ఆమె మనసులో నుంచి పెద్ద భారం తొలగిపోయినట్లయింది.
గ్లాస్ ఛాంబర్ అవతల శైలజ, యువతల ఫణి. లంచ్ అవరైంది. ఇద్దరూ సీట్లలో నుంచే లేవటం లేదు. పక్కనే చూడామణి. తమ ఇద్దరిని ఆమె చూసిందా? ఓసారి తల తిప్పి ఇద్దరు మొహాల్లోకి చూసింది చూడామణి. ఎందుకలా చూస్తోంది? ఏమైనా అడుగుతుందా? కల్నల్కి చెప్పేస్తుందా? కానీ చూడామణి వాళ్ళిద్దరి గురించి ఆలోచించటం లేదు. ఆమె వాళ్ళను చూసిన మాట నిజమే, కానీ ఆమెకు కోపం రాలేదు. ఎక్కడికి వెళ్ళారు? ఎంతసేపటి క్రితం వెళ్ళారు? ఎలా వెళ్ళారు? ఈ ప్రశ్నలేమీ ఆమెను వేధించలేదు. పైగా వాళ్ళ మీద దయ కలిగింది, జాలి కలిగింది, ప్రేమ కలిగింది. పొద్దుట్నుండి ఆమె కళ్ళల గురించి ఆలోచిస్తోంది. అతను ఆఫీస్కి రావటమైతే వచ్చాడు, కానీ రాత్రి జీపులో వస్తూ ఉంటే యాక్సిడెంట్ అయిందని, ఒళ్ళంతా గాయాలయ్యాయని అంతా చెప్పుకుంటూ ఉంటే చెవులు పడింది. అతన్ని చూసి రావాలని మనసు కొట్టుకుంటున్నది. ఏ వంక పెట్టుకుని వెళ్ళాలి? చూడామణి గబగబా ఆలోచిస్తున్నది. డిపార్ట్మెంట్లో కొన్ని కెమికల్స్ అయిపోయాయి. వాటి గురించి చర్చించడానికి ప్లాన్ వేసుకుని సీట్లో నుండి లేచింది. ఓసారి వాళ్ళిద్దరి వంక చూసి బయటకు వెళ్ళిపోయింది. 9వ భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.